రోహిణి గురించి గుండె పగిలే నిజాలను తెలుసుకున్న మీనా అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చింటూ పుట్టినరోజుకైతే రోహిణి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక చింటూ అయితే రోహిణిని చూసి అమ్మ అంటూ దగ్గరికి వచ్చి కౌగిలించుకుంటాడు. అప్పుడే ఇక చింటూని చూసి రోహిణి హ్యాపీ బర్త్డే నాన్న అని అంటూ ఉంటుంది. నువ్వు రావేమో అనుకొని నేను ఇవాళ డ్రెస్ కూడా వేసుకోకూడదు అనుకున్నాను, బర్త్డే కూడా జరుపుకోకూడదు అనుకున్నాను అని అంటూ ఉంటాడు. నేను రాకుండా ఎలా ఉంటాను నాన్న, నా కొడుకు బర్త్డే అయితే నేను రాకుండా ఉంటానా అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు వచ్చే వరకు డ్రెస్ వేసుకోనని రెడీ అవ్వనని మారం చేస్తున్నాడు. నువ్వు వచ్చేసావు, రండి లోపలికి వెళ్దాం అని సుగుణమ్మ అయితే వాళ్ళని లోపలికి తీసుకువెళ్తుంది. లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత ఇక చింటూ అయితే రెడీ అవుతాడు. అమ్మా, ఈరోజు నువ్వు తెచ్చిన డ్రెస్సు చాలా బాగుంది అని అంటూ చింటూ అయితే చాలా మురిసిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు చింటూలో లేని ఆనందాన్ని ఈరోజు చూస్తున్నానమ్మా. నువ్వే అమ్మవని తెలిసాక చింటూలో చాలా మార్పు వచ్చింది. దిగులుగా కూర్చొని ఉన్న చింటి ఇప్పుడు మాత్రం చాలా సంతోషంగా కనిపిస్తున్నాడు అని అంటూ సుగుణమ్మ అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. అవునమ్మా, నేను కూడా చింటూలో మార్పు అయితే గమనించాను అని చెప్తూ ఉంటుంది రోహిణి. తర్వాత ఇక మీనా బాలు అయితే కారులో వస్తారు. ఇక మీనా బాలు రావడం చూసిన రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ వచ్చారేంటి, అసలు వీళ్ళిద్దరిని ఈరోజు ఎవరిక్కడికి రమ్మన్నారు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే చింటూ అయితే నిన్న మీనా అత్త ఫోన్ చేసింది, చేస్తే నేను ఈరోజు నా బర్త్డే అని చెప్పాను అని అంటూ ఉంటాడు చింటూ అయితే. కానీ వాళ్ళని ఇక్కడికి నేను రమ్మని చెప్పలేదమ్మా అని అనగానే నీ పుట్టినరోజును తెలుసుకొని మీనా బాలుని తీసుకొని వచ్చేసినట్టుంది. ఇప్పుడు గనుక వాళ్ళు నన్ను ఇక్కడ చూశారంటే నేను చేసిన మోసమంతా కూడా తెలిసిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుగుణమ్మ అయితే వాళ్ళని బయట నుంచే నేను పంపించేస్తానులే, నువ్వు కంగారు పడకమ్మా అని సుగుణమ్మ అంటుంది. తర్వాత చింటూ అయితే బాలు అంకుల్ మీనా ఆంటీ అంటూ వాళ్ళ దగ్గరికి వస్తాడు. రేపు పుట్టినరోజు శుభాకాంక్షలు రా అంటూ బాలు మీనా ఇద్దరూ కూడా విశేష అయితే చెప్తారు చింటూకి. ఎలా ఉన్నారమ్మా అని అడుగుతూ ఉంటుంది సుగుణమ్మ. బాగానే ఉన్నామమ్మా, ఇదిగో చింటూకి పుట్టినరోజుకి గిఫ్ట్గా డ్రెస్ అయి తీసుకొచ్చాము, కేక్ కూడా తీసుకొచ్చాము అని అంటూ ఉంటుంది మీనా అయితే. చింటూ కేక్ కట్ చేస్తావా అని అంటూ ఉంటే కట్ చేస్తాను మీనా ఆంటీ అని చెప్తూ ఉంటాడు చింటూ. ఆల్రెడీ ఓ కేకు తీసి తెప్పించానమ్మా, పిల్లలందరూ కూడా వచ్చేసారు అని సుగుణమ్మ అంటూ ఉంటుంది. అయితే ఇది కూడా కేక్ కట్ చేస్తాడు, పదరా లోపలికి వెళ్దాం అని చింటూని తీసుకొని బాలు అయితే లోపలికి వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అలా లోపలికి వచ్చేస్తూ ఉండగా రోహిణి అయితే గదిలోకి వెళ్ళి దాక్కుంటుంది. చా, చింటూతో సరదాగా సంతోషంగా గడుపుదామని వచ్చాను, కానీ వీళ్ళిద్దరూ వచ్చి చెడగొట్టారు. ఇప్పుడు సరదాగా గడపడమేమో కానీ ఇప్పుడు నన్ను ఇక్కడ చూస్తే మాత్రం వీళ్ళిద్దరికీ నేను చేసిన మోసం తెలిసిపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇప్పుడు చింటూ నన్ను బయటికి రమ్మంటాడేమో అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇంతలో ఇక చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు. అప్పుడే సుగుణమ్మ అయితే రండి రండి, ఇంత ఆలస్యంగా వచ్చారేంటి అని వాళ్ళని లోపలికి పిలుస్తుంది. తరువాత ఇక అందరూ కూడా చింటూ చేత కేక్ కట్ చేస్తూ ఉంటే, అవును సుగుణమ్మ, మీ అమ్మాయి కళ్యాణి వచ్చింది కదా, ఏది ఇక్కడ కనిపించడం లేదేంటి అని అడుగుతూ ఉంటే, తను ఇప్పుడే బయటికి వెళ్ళింది అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఏంటమ్మా మీ అమ్మాయి వచ్చిందా ఊరి నుంచి అని అడుగుతూ ఉంటుంది మీనా. అవునమ్మా వచ్చింది, ఇప్పుడే ఏదో పనుందని ఇప్పుడే వచ్చేస్తానని బయటికి వెళ్ళింది అని సుగుణమ్మ అయితే చెప్తూ ఉంటుంది. అంటే ఈరోజు మీ అమ్మాయిని కూడా చూడొచ్చనమాట అని బాలు అయితే అంటూ ఉంటాడు. తర్వాత ఇక కేక్ అయితే కట్ చేస్తాడు చింటూ అయితే. సుగుణమ్మ ఏదో తీసుకొద్దామని లోపలికి వెళ్తుంది. అదేంటి సుగుణమ్మ, కూతురు గదిలోకి వెళ్ళడం నేను చూశాను, బయటికి వెళ్ళిందని నీతో ఎందుకు అబద్ధం చెప్పింది అని పక్కన ఇంకొక ఆమె అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే అది విని మీనా అయితే, అంటే ఆవిడ గదిలోనే ఉందన్నమాట, మరి చింటూ కేక్ కట్ చేస్తున్నా కూడా ఎందుకు బయటికి రాలేదో, తనకి అంత ఇగో ఏంటి, లోపలికి వెళ్ళి అసలు ఆవిడ సంగతి తేలుస్తాను, ఎందుకు ఈవిడ్ని ఒంటరిగా వదిలేసిందో అన్నీ కూడా అడుగుతాను అని మీనా అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో గదిలో ఉన్న రోహిణికి ఫోన్ అయితే వస్తుంది. ఫోన్ రావడంతో సిగ్నల్ లేదని గదిలో నుంచి బయటికైతే వెళ్తుంది. అప్పుడే ఇక బయటికి వెళ్ళిన తర్వాత ఇక అంటూ ఉంటుంది రోహిణి అయితే, విద్య ఫోన్ చేయడంతో చింటూ బర్త్డే బాగా జరుగుతుందా అని అడుగుతూ ఉంటే, బర్త్డే జరగడం కాదే, ఈరోజు నా పని అయిపోయిందని అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. ఏం జరిగింది అని విద్య అయితే అడుగుతూ ఉంటుంది. ఏం జరగడం ఏంటి, ఆల్రెడీ ఆ మీనా బాలు నేను వచ్చిన వెంటనే ఇక్కడికి వచ్చేశారు, చింటూకి డ్రెస్ అవన్నీ కూడా తీసుకొచ్చారు అని అంటూ ఉంటుంది రోహిణి. ఏదేమైనా మీనా బాలు మనసు చాలా మంచిది, చూసావా అసలు చింటూ ఎవరు పిల్లాడో తెలియకుండానే వాడి కోసం ఎంత చేస్తున్నారో అని విద్య అయితే అంటూ ఉంటే, ఇప్పుడు వాళ్ళ మంచితనాన్ని పొగడడం కాదే ముఖ్యం, నేను వాళ్ళకి కనిపించకుండా ఉండాలి అదే ముఖ్యం, నేను కనిపిస్తే ఖచ్చితంగా నిజమనేది తెలిసిపోతుంది అని అంటూ ఉంటే, అప్పుడే ఇక విద్య అయితే ఏముంది, వాళ్ళు వెళ్ళే దగ్గర నుంచి నువ్వు బయటికి రాకు, ఇక కనిపించవు కదా, ఎలాగో చింటూ కూడా నిన్ను పిలవడం, వాళ్ళ ఎదురు నిన్ను ఏమి అని పిలవద్దని చెప్పావు కదా, అమ్మ అని చెప్పొద్దని వాడు కూడా పిలవడలే అని అంటూ ఉంటుంది విద్య. అలా బయట ఫోన్ అయితే మాట్లాడుకుంటూ ఉంటుంది రోహిణి. ఇంతలో ఇక సుగుణమ్మ అయితే వస్తుంది. మీనాతో అమ్మ ఈ కూల్ డ్రింక్ తీసుకో అని చెప్పి ఇస్తూ ఉంటుంది.
అప్పుడే ఇక బాలుతో నీకు ఈరోజు ట్రిప్పులు లేవా బాబు అని అడుగుతూ ఉంటే, ఉన్నాయమ్మా, కానీ మీనా ఇక్కడికి తీసుకురమ్మని పట్టుపట్టింది, అందుకని చింటూ గురించి మేమిద్దరం రావాల్సి వచ్చింది. చింటూ అంటే మీనాకి చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టమే. ఇక ట్రిప్స్ అన్నీ కూడా వేరే వాళ్ళకి అప్పచెప్పి వచ్చాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అదేంటమ్మా, పని కదా ముఖ్యం, ఎందుకు మా కోసం ఇంత శ్రమించి ఇక్కడ దాకా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది సుగుణమ్మ. అప్పుడే ఇక మీనా అయితే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, ఇందులో ఏముంది, నాకు చింటూ నా కన్న కొడుకు లెక్క, అందుకని వాడి పుట్టినరోజుకి ఎలాగైనా సరే వాడికి గిఫ్ట్ ఇవ్వాలని వచ్చాము అని చెప్తూ ఉంటుంది మీనా. సరేనమ్మా, మీకు లేట్ అవుతున్నట్టుంది అని అనగానే, పర్లేదమ్మా, ఈరోజు ఏ పని పెట్టుకోలేదు, సాయంత్రం దాకా మేము చింటూతోనే ఉంటాము అని అంటూ మీనా అయితే షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే గదిలోకి వెళ్తుంది. గదిలోకి వెళ్ళిన సుగుణమ్మకి రోహిణి అయితే కనిపించదు. రోహిణి ఏది అని కిటికీలో నుంచి బయటికి చూసేసరికి రోహిణి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. బాలు మీనా సాయంత్రం దాకా ఇక్కడే ఉంటారన్న విషయాన్ని రోహిణికి చెప్పాలి, చెప్పి రోహిణిని తర్వాత రమ్మని పంపించెయ్యాలి అని అనుకుంటూ ఉండగా అమ్మమ్మ అంటూ చింటి అయితే పిలుస్తాడు. ఇక చింటూ అలా పిలిచడంతో సుగుణమ్మ రోహిణికి నిజం చెప్పకుండానే తనైతే బయటికి వచ్చేస్తుంది. అమ్మమ్మ, నీకు మొన్న ఒక గిఫ్ట్ ఇచ్చాను కదా, అది తీసుకురా, వీళ్ళందరికీ చూపించాలి అని అంటూ ఉంటాడు. సరేనన్నా, అక్కడ బెడ్రూమ్లో ఉంది, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటూ సుగుణమ్మ అయితే వెళ్తుంది. ఇంతలో బాలు కూడా ఏదో ఫోన్ వచ్చిందని బయటికి వెళ్తాడు. సుగుణమ్మ గారి కూతురు ఆ రూమ్లోనే ఉందని ఆ పక్కింటి ఆవిడ చెప్పింది కదా, ఆ రూమ్లోకి వెళ్ళి చూస్తాను, ఆవిడ ఉంటే సుగుణమ్మ గారిని ఆవిడతో పాటు ఊరికి తీసుకువెళ్ళి జాగ్రత్తగా చూసుకోమని చెప్తాను అని అంటూ మీనా అయితే ఇక గదిలోకి అయితే వెళ్తుంది. అలా మీనా గదిలోకి వెళ్ళిన తర్వాత ఎవ్వరు కూడా గదిలో అయితే కనిపించరు. ఎవ్వరూ గదిలో కనిపించకపోయేసరికి అదేంటి ఈవిడ గదిలోనే ఉంది వాళ్ళ అమ్మాయి అన్నారు, గదిలో ఎవ్వరూ నాకు కనిపించలేదేంటి అని అనుకుంటూ మీనా అయితే వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు గోడకు ఉన్న ఫోటోని చూస్తుంది మీనా. ఇక ఫోటోని చూసి ఒక్కసారే వెనక్కి తిరిగి షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ ఫోటోలో రోహిణి, చింటూ, సుగుణమ్మ ముగ్గురు కూడా కలిసి దిగిన ఫోటో. ఆ ఫోటోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక అలా షాక్ అయిపోతూ ఉండగా ఇంతలో సుగుణమ్మ అయితే అవును మీనా ఏది అని అడుగుతూ ఉంటే, మీనా అదిగో ఆ గదిలోకి వెళ్ళింది అని అంటూ ఒక ఆమె అయితే చెప్తుంది. అది విని ఒక్కసారి సుగుణమ్మ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మీనా ఆ గదిలోకి వెళ్ళిందా అని స్టన్ అయిపోతూ ఉంటుంది.
అప్పుడే ఇక సుగుణమ్మ కూడా ఆ గదిలోకి వెళ్తుంది. ఫోటోని చూస్తూ షాక్ అయిపోయి నుంచున్న మీనాని చూసి సుగుణమ్మ కూడా షాక్ అయిపోతూ, మీనా ఈ ఫోటోని చూసేసింది అంటే మీనాకి నిజం తెలిసిపోయినట్టుంది అని అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది సుగుణమ్మ. ఏంటమ్మా ఇది, అసలు ఈమె నీకు ఏమవుతుంది? మా తోటి కోడలు రోహిణి ఫోటో ఇక్కడ ఎందుకుంది? అసలు మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటో చెప్పమ్మా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సుగుణమ్మకి ఏం చెప్పాలో అర్థం కాదు. కాళ్ళు చేతులైతే వణికిపోతూ ఉంటాయి. అంటే మీ కూతురు రోహిణియా, అంటే రోహిణి కోటీశ్వరాలు కాదా అని మీనా అయితే సుగుణమ్మని నిలదీస్తూ ఉంటుంది. రోహిణి అయితే మీనా గదిలో ఉంటుందని తెలుసుకోకుండా వెనక నుంచి లోపలికైతే వచ్చేస్తుంది. ఒక్కసారి రోహిణిని చూసి మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి నువ్వా? అసలు ఏంటిదంతా? నువ్వు చింటూ సుగుణమ్మ గారు దిగిన ఫోటో ఏంటి? అసలు నువ్వు వీళ్ళకేమవుతావు? అంటే సుగుణమ్మ గారి కూతురువి నువ్వేనా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే, అవునమ్మా అది నా కూతురే, చింటూ రోహిణి కన్న కొడుకు అని సుగుణమ్మ అయితే ఇక నిజాన్ని చెప్పేస్తుంది. ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ అమ్మా అని అంటూ ఉంటే, ఇంకా ఆపవే, ఇంకెన్ని రోజులని వీళ్ళని మోసం చేస్తావు, నిజాలని దాచిపెడతావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని మీనా అయితే, ఎందుకు రోహిణి, ఎందుకు ఇంత డ్రామా ఆడావు? కోటీశ్వరాలోనని ఎందుకు నువ్వు అందరినీ మోసం చేశావు చెప్పు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక సుగుణమ్మ, అమ్మ మీనా నేను చెప్తాను, దానికి చిన్న వయసులోనే పెళ్లి చేశాము, కొడుకు పుట్టాక తన భర్త చనిపోయాడు, తర్వాత మా ఇద్దరిని పోషించడానికి అది పార్లర్లు పెట్టింది, పార్లర్లు పెట్టి అన్నీ కూడా బాగానే సంపాదించుకుంది. తర్వాత తనని ఎవరో మోసం చేశారు. ఇంతలో మనోజ్ పరిచయం అయ్యాడు. మీ అత్తగారికి కోటీశ్వర్లంటే పిచ్చని వెంటనే మనోజ్కి ఇచ్చి పెళ్లి చేస్తుందని కోటీశ్వరాలని అబద్ధం చెప్పింది అని సుగుణమ్మ అయితే నిజాన్ని బయట పెడుతుంది. కానీ మీరు చేసింది చాలా తప్పు రోహిణి, మనోజ్ కూడా నిజం తెలియకుండా నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు, ఇప్పుడే ఈ విషయాన్ని నేను ఆయనకి చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే సుగుణమ్మ అయితే, అమ్మ నువ్వు నా కూతురు దాంటి దానివి, ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకో, నా కూతురు జీవితాన్ని నాశనం చేయకు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. అవును మీనా, ఇప్పుడే నా బ్రతుకు కొంచెం సంతోషంగా ఉంది, మళ్ళీ నా జీవితంలో సమస్యల్ని తీసుకురాకు అని అంటూ ఉంటే, నీకు అర్థం కావడం లేదు రోహిణి, నువ్వు అబద్ధం చెప్పి నీ జీవితాన్ని సమస్యలోకి నెట్టుకున్నావు అని మీనా అయితే అంటూ ఉంటుంది. నాకు తెలుసు మీనా, నేను చేసిందంతా కూడా తప్పే అని, కానీ తప్పడం లేదు, ఎందుకంటే ఇప్పుడు నేను నా భవిష్యత్తు తీర్చిదిద్దుకోవాలంటే ఇంక ఇంతకన్నా దారి దొరకలేదు. నాకంటూ ఒక జీవితం ఉండాలి, ఉమ్మడి కుటుంబం ఉండాలి అని నేను కూడా ఇక్కడే అక్కడ ఇంటికి కోడలుగా ఉన్నాను. బాలు మనోజ్ని ఎంత అవమానించినా హేళన చేసినా బయటికైతే వెళ్దామని అనుకోలేదు. నాకు కావాల్సింది ఉమ్మడి కుటుంబం. ఇక అత్తయ్య కోటీశ్వరాలు అంటే నేను అనుకో విలువనిస్తుందని అత్తయ్యకి నేను అలా అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని అంటూ ఉంటే ఆ మాట విని మీనా అయితే షాక్ అయిపోయి ఉంటుంది. కొన్ని రోజులు ఆగితే నేనే నిజాన్ని అందరికీ చెప్పేస్తాను. ముందు మనోజ్కి చెప్పి తనని ఒప్పించుకొని తర్వాత అత్తయ్యకి చెప్తాను. మనోజ్ నన్ను అర్థం చేసుకుంటాడని నేను అనుకుంటున్నాను. మనోజ్ తప్పకుండా నన్ను అర్థం చేసుకుంటాడు అని అంటూ రోహిణి చెప్తుంది. ఈలోగా నువ్వు ఈ విషయాన్ని బయట పెడితే అత్తయ్య నన్ను మెడపట్టుకొని బయటికి గెంటేసి మనోజ్ చేత విడాకులు ఇప్పించి మనోజ్కి మరో పెళ్లి చేస్తుంది అని అంటూ ఉంటుంది. రోహిణి, నా జీవితం నీ చేతుల్లో ఉంది, చావో బతుకో నీ ఇష్టం అని అనగానే, అవునమ్మా నా కూతురు ఇప్పుడు ఏదన్నా జరగరాంది జరిగితే తను బ్రతకదు, దయచేసి నా కూతురు జీవితాన్ని చెడగొట్టొద్దు అని దండం పెడుతుంది. సరేనమ్మా, నేను కూడా ఒక ఆడదానిగా మీ సమస్యని అర్థం చేసుకోగలను. అందుకని నేను కూడా రోహిణికి ఒక అవకాశం ఇస్తున్నాను. నువ్వు వీలైనంత తొందరలో నువ్వు కోటీశ్వరాలు కాదు అన్న నిజాన్ని బయటపెట్టు, లేకపోతే ఇక నేనే బయట పెడాల్సి వస్తుంది అని మీనా అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఇక్కడే ఉన్నావంటే ఆయనకి అనుమానం వస్తుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటే చింటూ రోహిణి లేకపోతే చాలా గొడవ చేస్తాడమ్మా, అందుకని మీరు వెళ్ళిపోతారా అని మిమ్మల్ని వెళ్ళిపోమని కంగారు పెట్టింది అని సుగుణమ్మ అంటూ ఉంటుంది. సరేనమ్మా మేమే వెళ్ళిపోతాము అని మీనా అయితే ఇక బయటికి వెళ్ళి, ఏవండి అర్జెంటుగా మా అమ్మ ఎందుకో రమ్మని ఫోన్ చేసింది, పదండి వెళ్దాం అని అంటూ ఉంటుంది మీనా. సాయంత్రం దాకా ఇక్కడే ఉందామని అన్నావు కదా మీనా, ఇంతలోనే వెళ్దామంటావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఏమన్నా అర్జెంటు పనేమోనండి ఫోన్ చేసింది, పదండి వెళ్దాం, వెళ్ళొస్తాను చింటూ అని అంటూ మీనా అయితే బాలుని తీసుకొని వెళ్ళిపోతుంది. చ, ఎవరైతే నా గురించి తెలుసుకోకూడదనుకున్నానో వాళ్ళకే తెలిసిపోయింది అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత సుగుణమ్మని తిడుతుంది. అయినా మీనా ఫోటోని చూసినప్పుడు ఏదో ఒకలాగా నేను నిజాన్ని బయట పెట్టేదాన్ని కదా, నువ్వెందుకు అసలు నిజాన్ని చెప్పేశావు? చింటూ నా కొడుకని, నాకు రెండో పెళ్ళని ఆ నిజాన్ని ఎందుకు చెప్పావు అంటూ సుగుణమ్మని తిడుతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి నిజం తెలుసుకున్న మీనా ఎన్ని రోజులు తనకే ఈ నిజాన్ని దాచిపెట్టుకుంటుంది, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.